Hi friends, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి shawarma. ఈ షవర్మాని ఇంట్లోనే ఈజీగా ఇంకా చాలా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా కానీ షవర్మాని ఇంట్లోనే ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే ఇంకా బయట షవర్మాని కొనడం తినడం అనేది చేయరు. అంత టేస్టీగా ఇంకా చాలా హెల్తీ ప్రాసెస్లో ఇంట్లోనే షవర్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ షవర్మాలో ఎక్కువ ప్రోటీన్లు ఉండటం వలన చాలామంది దీన్ని హెల్త్ డైట్లో కూడా తీసుకుంటారు. షవర్మా వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ऐसा कर डाले, ऐसा कर डाले।
ఫ్రెష్గా చికెన్ తినాలి అనుకునే వాళ్ళు అప్పటికప్పుడు కోడి మొత్తాన్ని కట్ చేయించుకుని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది.
ऐसा कर दो, उसमें डालो। हम्म।
ఇక్కడ నేను మొత్తం కోడిని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. ఇలా పార్ట్స్గా విడదీసుకుని తెచ్చుకోవాలి.
हम्म।
బోన్ లేకుండా ఇలా బ్రెస్ట్ పీసెస్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుని తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఉప్పు మరియు పసుపు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఇలా కడగటం వలన చికెన్లో రక్తం కానీ ఇంకా ఏమైనా వేస్ట్ కానీ ఉంటే పోయి శుభ్రంగా ఉంటుంది. చికెన్, మటన్, చేపలు లేదా రొయ్యల్ని ఇలాగే కడిగి శుభ్రం చేసుకుని వాడుకుంటే చాలా మంచిది. చికెన్ పీసెస్ని మ్యారినేషన్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన రుచి చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకుని ఒక టీ స్పూన్ నూనె వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసుకుని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక మూత పెట్టేసి అలా రెడీగా ఉంచేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కానీ షవర్మాని తయారు చేసుకుని తిన్నారంటే బయట తిన్నట్టే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నారు కాబట్టి చాలా హెల్దీ కూడాను. సేమ్ టేస్ట్ అయితే ఇంట్లో ఖచ్చితంగా వస్తుంది ఇదే ప్రాసెస్లో తయారు చేసినట్లయితే. ఈ చికెన్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఈ చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయ్యి షవర్మా తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. డైట్ చేసేవారు ఇంకా బరువు తగ్గాలనుకునేవారు ఈ షవర్మాని తినడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ షవర్మాలో మయోనీస్కి బదులు మీగడున్న పెరుగుని వాడుకోవటం వలన హెల్దీ షవర్మాగా ఇది తయారవుతుంది. రెగ్యులర్ భోజనం బోర్గా అనిపించినప్పుడు, డైట్ కూడా బోర్గా అనిపించినప్పుడు ఇలా ఇంట్లో కొత్త రుచిగా షవర్మా ట్రై చేయొచ్చు.
చాలామంది కాలేజ్ స్టూడెంట్స్కి ఇంకా యూత్కి shawarma అంటే చాలా ఇష్టం. ఇది ఒక ఫేవరెట్ ఐటమ్. ఈ shawarma అనేది ఈజీగా క్యారీ చేసుకుని తీసుకెళ్ళి తినగలిగే ఫుడ్. కాలేజ్ చదివే పిల్లలకి ఈ షవర్మాని లంచ్గా కానీ లేదా ఈవినింగ్ స్నాక్గా కానీ ఇవ్వచ్చు. ఇలా కట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా కలిపిన బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టే విధంగా ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని రెడీగా ఉంచుకోవాలి. కొంచెం స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు ఇందులో ఇంకాస్త కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేయడం కోసం ఒక మందపాటి పెనాన్ని తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత అందులో తగినంత నూనె పోసుకుని మ్యారినేషన్ చేసుకున్న ముక్కల్ని ఇంకొకసారి బాగా మ్యారినేషన్ చేసుకుని ఈ కాగుతున్న నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే చికెన్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. స్లో మంట మీదనే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఒకవైపు బాగా ఎర్రగా కాలిన చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటి చొప్పున వేరొక వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వండుకోవాలి. ఇలా చికెన్ని ఫ్రై చేసుకునేటప్పుడు పైన ఎటువంటి మూత మూయవసరం లేదు. మూత లేకపోయినా కూడా బాగానే కుక్ అవుతాయి. మూత మూయకుండా వండుకోవడం ద్వారా ముక్కలు అనేవి బాగా క్రిస్పీగా ఉండి మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఇలా రెండు వైపులా బాగా చికెన్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక క్లీన్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలి ఉన్న చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం కోసం మళ్ళీ పెనాన్ని స్టవ్ మీద ఉంచి ఆయిల్ పోసుకుని వేడెక్కిన తర్వాత మిగిలి ఉన్న ముక్కల్ని కూడా ఈ ఆయిల్ మీద పేర్చేయాలి. ఒకవైపు బాగా ఎర్రగా కాలిన తర్వాత వేరొక వైపు తిప్పుకొని ఇంకొక వైపు కూడా స్లో ఫ్లేమ్ మీద బాగా ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా ఇలా ముక్కలు బాగా రంగు మారిన తర్వాత వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్న చికెన్ ముక్కలు చల్లారేంత వరకు షవర్మా రోల్ తయారు చేయడం కోసం రొట్టెను తయారు చేసుకోవాలి. ఇందుకోసం గోధుమ పిండిని కొద్దిగా ఉప్పు, నీళ్లు వేసి సాఫ్ట్ డౌగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. కలుపుకున్న గోధుమ పిండిని ఒక పది నిమిషాల తర్వాత కావలసిన సైజులో చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని సన్నగా రొట్టెలుగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసినట్లయితే రొట్టె అనేది చాలా సాఫ్ట్గా ఇంకా రెండు లేయర్స్గా మంచిగా మెత్తగా వస్తుంది. ఇలా చేయటం వలన రొట్టె బాగా పొంగి మెత్తగా ఉంటుంది. ఈ షవర్మాని కొన్ని చోట్ల బన్నుల్లో కూడా సర్వ్ చేస్తారు. ఇలా చపాతీతో కాకుండా బన్నుల్లో కూడా కట్ చేసి అందులో సర్వ్ చేసి తినొచ్చు. రొట్టె పెద్దగా అవటం కోసం రొట్టెను ప్రతిసారి పిండి వేసుకుని తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. అలా చేస్తేనే రొట్టె అనేది పెద్దగా అవుతుంది. అలాగే మిగిలిన పిండితో మనకు కావాల్సినన్ని రొట్టెలు ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. షవర్మాని ఎక్కువగా సౌదీ, దుబాయ్ లాంటి అరేబియన్ కంట్రీస్లో ఆహారంగా తీసుకునేవారు. ఇది బాగా ఫేమస్ అవడం వలన ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఆహారంగా తీసుకుంటున్నారు. ఇది ఎక్కువగా ప్రోటీన్లు కలగడం వలన దీన్ని పార్టీల్లో, ఫంక్షన్లలో స్టార్టర్గా ఉపయోగిస్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫుడ్ లవ్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్గా కూడా ఉంటుంది. చల్లారిన చికెన్ని చేతి సహాయంతో వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఒకవేళ చేత్తో కాకపోయినా సరే స్పూన్తో చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతేగాని మరీ గుజ్జుగా చేయకూడదు. వీడియోలో చూపించిన విధంగా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు రొట్టెను కాల్చడం కోసం ఒక మందపాటి తవాని తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత దాని మీద రొట్టె వేసుకోవాలి. ఈ రొట్టెను రెండు వైపులా లైట్గా కాల్చాలి, అంతేగాని మరీ డార్క్గా వచ్చేంత వరకు కాల్చొద్దు. ఇలా రోటీని కాల్చుకునేటప్పుడు బటర్ కానీ లేదా నెయ్యిని కానీ వాడుకున్నట్లయితే షవర్మా టేస్ట్ అనేది డబల్ అవుతుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఇలానే మిగిలిన అన్ని రోటీలను కూడా మార్చకుండా చాలా లైట్గా కాల్చుకోవాలి. ChickenShawarma తయారు చేయడం కోసం రొట్టెలు రెడీగా ఉన్నాయి. అలాగే చికెన్ గ్రిల్ కూడా అయిపోయింది. అలాగే ఇప్పుడు సలాడ్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను కీరాని ఉపయోగిస్తున్నాను. కీరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. కావాలి అనుకున్న వాళ్ళు ఉల్లిపాయ, క్యారెట్ లేదా క్యాబేజ్ని కూడా సలాడ్గా తీసుకోవచ్చు.
సాలాడ్ కోసం కీరాని చిన్న చిన్న ముక్కలుగా మా పెద్దబ్బాయి కట్ చేశాడు. ఇలా అప్పుడప్పుడు చిన్నపిల్లలకి చిన్న చిన్న పనులు అప్పచెపితే వాళ్ళలో కష్టపడే తత్వం పెరిగి అలాగే ఫ్యామిలీస్లో బాండింగ్ కూడా పెరుగుతుంది. Shawarma రోల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రొట్టె మీద ఒక స్పూన్ మయోనీస్ని తీసుకుని అంతా బాగా స్ప్రెడ్ చేయాలి. మయోనీస్ ఇంకాస్త ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకుని రొట్టె అంతా బాగా పూయాలి. ఈ మయోనీస్ మీద మెదుపుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన సాలాడ్ని కూడా వేసుకుని రోల్గా చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రెండు మూడు రకాలుగా చుట్టుకోవచ్చు ఈ షవర్మాని. ఇలా చుట్టడం కష్టంగా అనిపిస్తే నార్మల్ ప్లెయిన్గా కూడా షవర్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు రోల్ మాదిరిగా. మిగిలిన అన్ని రోటీల మీద కూడా ఇలాగే మయోనీస్ని పూసుకుని చికెన్ ముక్కలు వేసి పైన సాలాడ్ వేసుకుని రోల్స్ లాగా చుట్టుకోవాలి. ఒకవేళ ఇంట్లో సిల్వర్ ఫాయిల్ కానీ ఉన్నట్లయితే ఈ Shawarma రోల్కి దానిపైన ఒక రోల్ లాగా కట్టి పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు బాగా అట్రాక్షన్గా ఫీల్ అవుతారు. ఇంకా బయట Shawarma తిన్నట్టు ఫీల్ అయ్యి చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ సిల్వర్ ఫాయిల్ కానీ లేనట్లయితే కాగితంతో కానీ, వైట్ కాగితం ఉంటుంది కదా, ఆ కాగితంతో కానీ చుట్టి ఇచ్చినట్లయితే వాళ్ళు సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. షవర్మాని మనకు కావాల్సిన విధంగా మనకు వీలు కుదిరేలాగా ఏ రోల్లో కావాల్సి అనుకుంటే ఆ రోల్లో తయారు చేసుకోవచ్చు. ఇలా నార్మల్గా ప్లెయిన్గా కూడా రోటీలను చికెను, సాలాడు ఇంకా మయోనీస్ వేసుకుని ఇలా నార్మల్గా కూడా షవర్మాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ అనేది సేమ్గా ఉంటుంది. వీటిని తినేటప్పుడు గోరువెచ్చగా ఉంటే చాలా బాగుంటాయి. మరి చల్లగా అయిపోయిన తర్వాత తింటే అంత రుచిగా ఉండదు. సో ఒకవేళ చల్లగా అయిపోయినా సరే కొద్దిగా పెనం మీద గోరువెచ్చగా వేడయ్యేటట్లు రెండు వైపులా కాల్చుకోండి. షవర్మాని సర్వ్ చేసేటప్పుడు టమాటో సాస్ లేదా గార్లిక్ మయోనీస్తో కానీ తింటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లోనే HomemadeShawarma ప్రిపేర్ చేసుకుని తింటే చాలా హెల్తీగా ఉండవచ్చు. షవర్మాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వలన చాలా మనీని సేవ్ కూడా చేసుకోవచ్చు. ఈ ShawarmaRecipe మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.
अब ऐसा कर डाले, ऐसा कर डाले अभी।